దేశంలో పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ జులై 9వ తేదీన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి దేశవ్యాప్త సమ్మె పోరాటంలో కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఈ యొక్క సమ్మె పోరాటంలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. ఈ యొక్క సమ్మె పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాల్ని ఈరోజు రూపుమాపి 44 రకాల కార్మిక చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి దాన్ని వ్యతిరేకిస్తున్నాం. నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయాలని, అట్లాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షించాలని, ఈ తదితర సమస్యలపైన జరుగుతున్నటువంటి యొక్క దేశవ్యాప్త సమ్మెలో మున్సిపల్ కార్మికులు కూడా భాగస్వామ్యం కాతా ఉన్నారు. ఆ సమ్మెలో విధులు బహిష్కరించి సమ్మెలో భాగస్వామ్యం అవుతా ఉన్నారు. అందుకు అనుగుణంగానే ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులతో Badvel Municipal Workers and Employees Union CITU అనుబంధ సంఘం ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ దేశవ్యాప్త సమ్మెతో పాటు మున్సిపల్ రంగంలో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో కూడా పని గంటలు పెంచేదానికి, 8 గంటల పనిని 10 గంటలు చేసేదానికి రాష్ట్ర కేబినెట్లో కూడా తీర్మానం చేయడాన్ని మున్సిపల్ యూనియన్గా మేము తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. 8 గంటల పని విధానాన్ని మన రాష్ట్రంలో కొనసాగించాలా, కాదని చెప్పి మొండిగా వెళ్తే రానటువంటి కాలంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాం. అట్లాగే గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 17 రోజుల పాటు సమ్మె నిర్వహించి ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి అంగీకారాలకి, సమ్మె ఒప్పందాలకి జీవోలు జారీ చేయాలా? జారీ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే రానున్నటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లంతా కూడా కదం తొక్కబోతారు. అవసరమైతే రాష్ట్ర వ్యాప్త సమ్మె పోరాటానికి కూడా సిద్ధపడతారని చెప్పేసి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. K Nagendrababu, AP Municipal Workers and Employees Federation Kadapa జిల్లా అధ్యక్షులు.